సీజర్ పెట్టేటప్పుడు అన్నీ పెట్టేస్తాం కదా.
డబ్బులుంటే అన్నీ ఎందుకు బాబు?
వెంకటేశ్వర మెసేజ్ పెట్టవాయా? మెసేజ్ పెట్టమని వెంకటేశ్వరుని అర్జెంటుగా మెసేజ్ పెట్టమను. వెంకటేశ్వర మెసేజ్.
మేము సిఐ గారి సిబ్బంది కలిసి జాయింట్ సర్చింగ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉంటే నవాబ్పేట బిఎస్ఎన్ దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు ఉన్నట్టు, రెండు వేల రూపాయలు ఉన్నట్టు మొత్తం కౌంట్ చేయగా లెక్కగా రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు ఉన్నట్టు. అది కొన్ని టీడీపీ పాంప్లెట్లు పాంప్లెట్లు కూడా ఈ అమౌంట్ కూడా ఏంటంటే నాలుగు ఏడుగా విభ ఏడు భాగాలుగా విభజించి ఉండింది. కాబట్టి ఇది ఎలక్షన్కి పంచడం మనీ డిస్ట్రిబ్యూషన్గా భావించి మేము అనుమానంగా మేము తీసుకొని వచ్చి ఈ అమౌంట్ వచ్చేసి సీజ్ చేసి ట్రెజరీకి పంపిస్తున్నాం, ట్రెజరీలో డిపాజిట్ చేస్తున్నాం.
సార్ వాళ్ళు ఎవరు? ఇద్దరు వ్యక్తులు ఎవరు పంచుతున్నారు?
రమేష్ ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏంటంటే పంచనామాలు ఎన్ని ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. మొత్తం డీటెయిల్గా దాంట్లో రాస్తాం.